Welcome to ArunaCreations. అందరికి నమస్తే అండి. ఇవాళ రెసిపీ వచ్చేసి ఆలుగడ్డ కుర్మా. ఆలుగడ్డ కుర్మా చేయటానికి స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టుకొని పచ్చిమిర్చి, మిక్సీ పట్టుకున్న ఆనియన్స్, కరివేపాకు, పసుపు వేసుకొని తిప్పుకోవాలి. అల్లం పేస్ట్ కొద్దిగా వేసుకొని అంత కలిసేలా కలుపుకొని మిక్సీ పట్టిన టమాటా గ్రేవీ కూడా వేసుకొని ఒక రెండు నిమిషాల పాటు ఉడికించుకున్న తర్వాతకి కారం వేసుకోవాలి, సాల్ట్ వేసుకోవాలి. మరి కొద్దిసేపు ఆయిల్ అంతా ఇట్లా పైకి వచ్చేలా ఉడికినాక ఒక పెద్ద గ్లాసు వాటర్ పోసుకోవాలి. మసాలా హాఫ్ టీ స్పూన్ వేసుకోవాలి. ఉడికించుకున్నటువంటి ఆలుగడ్డ ముక్కలు వేసుకొని మరి కొద్దిసేపు ఉడికించుకున్నాక ఈ విధంగా ఉడుకుతుందండి. ఎంతో టేస్ట్ అయినటువంటి ఆలుగడ్డ కుర్మా. మీకు ఆలుగడ్డ కుర్మా నచ్చితే లైక్ కొట్టండి. Thank you. Welcome to ArunaCreations. అందరికి నమస్తే అండి. ఇవాళ రెసిపీ వచ్చేసి ఆలుగడ్డ కుర్మా. ఆలుగడ్డ కుర్మా చేయటానికి స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టుకొని పచ్చిమిర్చి, మిక్సీ పట్టుకున్న ఆనియన్స్, కరివేపాకు, పసుపు వేసుకొని తిప్పుకోవాలి. అల్లం పేస్ట్ కొద్దిగా వేసుకొని అంత కలిసేలా కలుపుకొని మిక్సీ పట్టిన టమాటా గ్రేవీ కూడా వేసుకొని ఒక రెండు నిమిషాల పాటు ఉడికించుకున్న తర్వాతకి కారం వేసుకోవాలి, సాల్ట్ వేసుకోవాలి. మరి కొద్దిసేపు ఆయిల్ అంతా ఇట్లా పైకి వచ్చేలా ఉడికినాక ఒక పెద్ద గ్లాసు వాటర్ పోసుకోవాలి. మసాలా హాఫ్ టీ స్పూన్ వేసుకోవాలి. ఉడికించుకున్నటువంటి ఆలుగడ్డ ముక్కలు వేసుకొని మరి కొద్దిసేపు ఉడికించుకున్నాక ఈ విధంగా ఉడుకుతుందండి. ఎంతో టేస్ట్ అయినటువంటి ఆలుగడ్డ కుర్మా. మీకు ఆలుగడ్డ కుర్మా నచ్చితే లైక్ కొట్టండి. Thank you.